The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి road, Karimnagar.
Pawan Kalyan first periodic movie బుధవారం ప్రీమియర్ షోస్ పడ్డాయి. రాత్రి నుంచి కూడా థియేటర్ల దగ్గర ఫ్యాన్స్ సందడి నెలకొంది. మచిలీపట్నంలోని రేవతి థియేటర్లో ఫ్యాన్స్ రచ్చరచ్చ చేశారు. అర్ధరాత్రి థియేటర్ దగ్గర ఫ్యాన్స్ హంగామా సృష్టించారు. ఎంట్రన్స్ గేటు గ్లాస్ కూడా ఈ నేపథ్యంలో ధ్వంసమైంది. బైక్స్ సైలెన్సర్స్ తీసి రైడింగ్ చేస్తూ కూడా అక్కడ నానా లొల్లి చేసిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో పలు థియేటర్ల దగ్గర ఫ్యాన్స్ ఫైట్ కూడా నెలకొంది. ఫ్యాన్స్ ని కట్టడి చేసేందుకు అక్కడ పోలీసులు లాఠీ చార్జ్ చేసినట్లు కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన టాప్ హీరోల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకరు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ సినిమాలో కూడా నటిస్తున్నారు. పక్క పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ ప్రపంచవ్యాప్తంగా గురువారం జూలై 24న రిలీజ్ అయింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా వచ్చి చాలా రోజులవుతున్న నేపథ్యంలో చివరిగా సాయిధరమ్ తేజ్ తో కలిసి బ్రో చిత్రంలో ఆయన నటించారు. ఈ చిత్రం వచ్చి దాదాపుగా కూడా 2 ఏళ్లు పూర్తి కావస్తుంది. పవన్ నటించిన హరిహర వీరమల్లు చిత్రంపై ఆసక్తి నెలకొంది. ఇప్పుడు ఈ క్రమంలో హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ నేపథ్యంలో కొన్ని థియేటర్స్ దగ్గర పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేశారు. ఆ విజువల్స్ కూడా మనకి సుమన్ టీవీ స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది. ఆ ఫ్యాన్స్ రచ్చ ఏ విధంగా కూడా అక్కడ మనకి కనిపిస్తుంది. ఒక్కసారి వాళ్ళందరూ కూడా లోపలికి తోసుకొని రావడంతో అక్కడున్న గ్లాసెస్ డోర్స్ కూడా పగిలిపోయినట్లుగా మనకి తెలుస్తున్నాయి. ఎస్, ఒకసారి అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో కూడా మా వాళ్ళు చూపించే ప్రయత్నం చేస్తారు ఒకసారి.
రేవతి థియేటర్ వద్ద ఫ్యాన్స్ హంగామా ఏ విధంగా ఉందో కూడా మనం చూస్తున్నాం. మా విజువల్స్ లో క్లియర్ గా కూడా అక్కడ వాటర్ టిన్స్ తో కూడా కొట్టుకుంటున్న విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ మూవీ అంటేనే ఫ్యాన్స్ హడావిడి మామూలుగా ఉండదు, రచ్చరచ్చ చేస్తూ ఉంటారు. ముందు రోజు నుంచి కూడా హడావిడి మనకి కనిపిస్తూ ఉంటుంది కూడా ఆ థియేటర్స్ వద్ద. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పేరు చెప్తేనే అక్కడ ఫ్యాన్స్ కు ఒక రకమైన పూనకాలు వస్తాయి. దాదాపు 2 years అయిపోయిన నేపథ్యంలో ఆయన స్ట్రైట్ మూవీ వచ్చి కూడా థియేటర్స్ వద్ద అయితే ఫ్యాన్స్ హంగామా ఒక రకంగా కనిపిస్తోంది మనకు. ఈ నేపథ్యంలోనే అక్కడ థియేటర్ వద్ద కూడా ఒక్కసారిగా డోర్ లోపలికి వెళ్ళిపోవడంతో ఒక్కసారి జనసమూహం అక్కడ ఎక్కువ కావడంతో ఆ డోర్స్ అద్దాలు కూడా పగిలిపోయాయి. అక్కడ పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. 2 ఏళ్ల గ్యాప్ తర్వాత థియేటర్స్ లో పవన్ కళ్యాణ్ చూసేందుకు ఫ్యాన్స్ ఎంతో ఉత్సాహం చూపించారు. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా బుధవారం రాత్రి 9:30 ప్రీమియర్స్ షోస్ అయితే వేశారు. దీంతో భారీ ఎత్తున పవన్ ఫ్యాన్స్ థియేటర్స్ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా థియేటర్స్ వద్ద ఫ్యాన్స్ నానా హంగామా సృష్టించారు. Power star Pawan Kalyan deputy CM CM జిందాబాద్ అంటూ కూడా అక్కడ ఒక రకమైన హడావిడి వాతావరణం కనిపిస్తుంది. పవన్ ఫ్యాన్స్ చేస్తున్న హంగామా చూస్తుంటే మాత్రం అభిమానం ఈ రేంజ్ లో ఉంటుందా అని మనకి అనిపించక మానదు. ఎస్, గతంలో కూడా ఆయన యాత్ర చేసినప్పుడు కూడా ఆయన మనం చాలా వరకు చూసాం. ఎలక్షన్ టైంలో కూడా ఆయన తిరిగిన టైంలో కూడా ఫ్యాన్స్ ఏ విధంగా ఆయన్ని రిసీవ్ చేసుకున్నారో చూసుకున్నాం. ఇంకా సినిమా అంటే చెప్పనవసరం లేదు, ఫ్యాన్స్కి అందరికీ కూడా పూనకాలు వస్తాయి. పవన్ కళ్యాణ్ పేరు చెప్తేనే ఒక వైబ్రేషన్స్, ఒక వైబ్, ఒక స్వాగ్ అయితే ఉంటుంది. అది ఎప్పుడు కూడా ఆయన మూవీ రిలీజ్ అయినప్పుడు మనం చూస్తూనే ఉంటాం ఆ ఫ్యాన్స్ రచ్చ ఏ విధంగా ఉంటుందో. ఈ నేపథ్యంలో దానికి ఏమాత్రం తీసిపోకుండా ఈ రోజు కూడా థియేటర్స్ వద్ద సేమ్ అలాంటి పరిస్థితులే అక్కడ మనకి కనిపిస్తున్నాయి. ఏపీలోని మచిలీపట్నంలో రేవతి థియేటర్ వద్ద ఫ్యాన్స్ అర్ధరాత్రి నానా రచ్చ చేశారు, నానా హంగామా చేశారు. ఒకరిపై మరొకరు దాడి చేసుకుంటూ భారీ సంఖ్యలో ఫ్యాన్స్ తోసుకుంటూ థియేటర్లోకి చొచ్చుకుపోయారు. దీంతో థియేటర్ ఎంట్రన్స్ గేటు గ్లాస్ కూడా అక్కడ ధ్వంసమైపోయింది. ఫ్యాన్స్ మధ్య ఒక రకమైన గొడవలు మొదలై వాటర్ క్యాన్స్ తో దాడులు కూడా చేసుకున్నారు. ఆ విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. అక్కడ డోర్ పగిలిపోయింది. అలాగే మనకి వాటర్ టిన్స్ తో కూడా అక్కడ ఒకరినొకరు కొట్టుకుంటున్నారు. అక్కడ కంట్రోల్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నాలు అయితే చేశారు. కడపలో అదేవిధంగా రాజా థియేటర్ దగ్గర కూడా ఫ్యాన్స్ రచ్చరచ్చ చేశారు. బైక్స్ కి సైలెన్సర్ను తీసి రైడింగ్ తో సౌండ్ చేస్తూ కూడా అక్కడ నానా హంగామా సృష్టించారు. పవర్ స్టార్ జిందాబాద్ అంటూ కూడా అక్కడ ఒక రకమైన నినాదాలు చేశారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ లోని సంధ్యా థియేటర్ వద్ద కూడా పవన్ ఫ్యాన్స్ ఒక రకమైన హంగామా సృష్టించారు. ఉభయ గోదావరి జిల్లాలు, ప్రకాశం జిల్లా, మరికొన్ని జిల్లాలో కూడా ఇదే హంగామా కొనసాగుతుంది. ఆ హంగామా ఏ విధంగా ఉందో కూడా మనం డైరెక్ట్ విజువల్స్ లో కూడా మనకి కనిపిస్తూనే ఉంది. థియేటర్ లో ఏ విధంగా హడావుడి చేస్తున్నారు, అలాగే బయట కూడా లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఆ హంగామా ఏ విధంగా ఉందో, ఫ్యాన్స్ రచ్చ ఏ విధంగా ఉందో కూడా మనం చూస్తున్నాం. గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని పోలీసులు గట్టి చర్యలు అయితే తీసుకున్నారు. చిన్న పిల్లలతో సినిమాకు వచ్చిన మహిళలను కూడా తిరిగి పంపించేశారు. కొన్ని ప్రాంతాల్లో ఫ్యాన్స్ చేస్తున్న రచ్చను కట్టడి చేయలేక పోలీసులు అక్కడ లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. వీటికి సంబంధించిన వీడియోలు కూడా ప్రస్తుతం నెట్టింటైతే చక్కర్లు కొడుతున్నాయి. టాలీవుడ్ లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అమ్మో పవన్ ఫ్యాన్స్ ఈ రేంజ్ లో దూసుకుపోతున్నారంటూ కూడా కమెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది పవన్ ఫ్యాన్స్ మజాకానా అంటూ కూడా కమెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా రెండేళ్ల విరామం తర్వాత వెండి తెరపై తమ అభిమాన హీరోని చూడటానికి ఫ్యాన్స్ ఎంత ఉత్సాహంగా ఉన్నారో కూడా ఈ విజువల్స్ చూస్తేనే మనకి మరొకసారి అర్థమవుతోంది. ఎస్, రెండేళ్ల గ్యాప్ తర్వాత థియేటర్స్ లో పవన్ కళ్యాణ్ చూసేందుకు ఫ్యాన్స్ ఎంత ఎగబడుతున్నారో, ఎంత ఉత్సాహం చూపిస్తున్నారో కూడా ఇక్కడ మనకి విజువల్స్ చూస్తే క్లియర్ గా అర్థమవుతోంది. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా బుధవారం రాత్రి 9:30 గంటలకు ప్రీమియర్ షోలు అయితే అన్ని థియేటర్స్ లో పడ్డాయి. దీంతో భారీ ఎత్తున పవన్ ఫ్యాన్స్ థియేటర్ల వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా థియేటర్ల వద్ద ఫ్యాన్స్ అయితే నానా హంగామా సృష్టించారు. Power star Pawan Kalyan deputy CM జిందాబాద్ అంటూ కూడా అక్కడ ఒక రకమైన నినాదాలు, హంగామా సృష్టించారు. పవన్ ఫ్యాన్స్ చేస్తున్న హంగామా చూస్తుంటే అభిమానం ఈ రేంజ్ లో ఉంటుందా అని అనిపించక మానదు మనకు. ఏపీలోని మచిలీపట్నంలో రేవతి థియేటర్ వద్ద ఫ్యాన్స్ అర్ధరాత్రి రచ్చరచ్చ చేశారు. ఒకరిపై మరొకరు దాడి చేసుకుంటూ భారీ సంఖ్యలో ఫ్యాన్స్ తోసుకుంటూ కూడా థియేటర్లోకి చొచ్చుకుపోయిన విజువల్స్ కూడా మనకు అక్కడ క్లియర్ గా కనిపిస్తున్నాయి. దీంతో థియేటర్ ఎంట్రన్స్ గేట్లు, గ్లాసెస్ కూడా అక్కడ ధ్వంసం అయిపోయాయి. తర్వాత థియేటర్లో ఏ విధంగా హంగామా చేస్తున్నారో పవన్ ఫ్లెక్సీలు పట్టుకొని కూడా అక్కడ థియేటర్లో ఒక రకమైన హంగామా సృష్టించారు. ఇటు అక్కడ మొత్తం కూడా అందరూ గుమిగూడి అక్కడ కొన్ని నినాదాలు కూడా బాబులకే బాబు అంటూ కూడా అక్కడ హంగామా సృష్టిస్తున్నారు ఫ్యాన్స్ అంతా కూడా. ఎందుకంటే 2 years gap తర్వాత పవన్ కళ్యాణ్ స్ట్రైట్ మూవీ వచ్చిన నేపథ్యంలో ఫ్యాన్స్ హంగామా థియేటర్స్ వద్ద కానీ థియేటర్స్ బయట కానీ నానా హంగామా సృష్టిస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. పవన్ పేరు చెప్తేనే ఒక రకమైన పూనకాలు, ఒక రకమైన ఎమోషన్ గా కూడా ఫ్యాన్స్ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఇన్ని ఇయర్స్ తర్వాత, 2 years తర్వాత ఒక స్ట్రైట్ మూవీ రావడంతో ఫ్యాన్స్ కి ఒక పండగ వాతావరణం అనే అనుకోవచ్చు. ఒక కొత్త పండగ వచ్చినట్టుగానే ఉంటుంది. పవన్ మూవీ ఎప్పుడు రిలీజ్ అయినా కూడా ఆ వైబ్రేషన్స్ కానీ ఆ వైబ్, ఆ స్వాగ్ అయితే జనాల్లో కనిపిస్తూ ఉంటుంది. జనాల్లోనే కంటే ఫ్యాన్స్ లో ఎక్కువ హడావిడి కనిపిస్తుంది. పవన్ మూవీ రిలీజ్ అయింది అంటేనే ఒక పెద్ద పండగలాగా కూడా ఫ్యాన్స్ దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. 2 years నుంచే, 2 days ముందు నుంచే మనకి ఆ సెలబ్రేషన్స్ కూడా థియేటర్ వద్ద మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ హడావిడి మనం నిన్నటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. సుమన్ టీవీ ఎప్పటికప్పుడు మీకు ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా అందిస్తూ ఉంది. ఆ ఫ్యాన్స్ కి సంబంధించి కూడా ఫ్యాన్స్ మధ్య గొడవలు మొదలై వాటర్ can తో దాడి చేసుకునేంత వరకు కూడా వెళ్ళింది. ఆ విజువల్స్ కూడా మీకు ఒక బాక్స్ లో అయితే మేము క్లియర్ గా చూపిస్తున్నాం. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నం అయితే చేశారు. కడపలో రాజా థియేటర్ దగ్గర కూడా ఫ్యాన్స్ నానా హంగామా రచ్చ చేశారు.
బైక్స్ కి సైలెన్సర్లను తీసి రైడింగ్ తో సౌండ్ చేస్తూ కూడా ఒక హంగామానే సృష్టించారు. పవర్ స్టార్ జిందాబాద్ అంటూ కూడా అక్కడ నినాదాలు చేస్తున్నారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ లోని సంధ్యా థియేటర్ వద్ద కూడా పవన్ ఫ్యాన్స్ ఒక రేంజ్ లో హంగామా సృష్టించారు. ఉభయ గోదావరి జిల్లాలు, ప్రకాశం జిల్లా, మరికొన్ని జిల్లాల్లో కూడా ఇదే హంగామా కొనసాగుతున్నట్లుగా కూడా మనకి ఆ విజువల్స్ చూస్తే ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది. ఎస్, షోస్ కూడా పడ్డాయి, పాజిటివ్ టాక్ కూడా రన్ అవుతుంది ప్రెసెంట్. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ హడావిడి ఇంకొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పోలీసులు దీనికి సంబంధించి గట్టి చర్యలను కూడా తీసుకున్నారు. చిన్న పిల్లలతో సినిమాకు వచ్చిన మహిళలనైతే తిరిగి పంపించేశారు థియేటర్స్ వద్ద నుంచి. కొన్ని ప్రాంతాల్లో ఫ్యాన్స్ చేస్తున్న రచ్చను కట్టడి చేయలేక పోలీసులు లాఠీ చార్జ్ తప్పక చేయాల్సిన పరిస్థితులు కూడా అక్కడ నెలకొన్నాయి. వీటికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. టాలీవుడ్ లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అమ్మో పవన్ ఫ్యాన్స్ ఈ రేంజ్ లో దూసుకుపోతున్నారంటూ కూడా కమెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది ఫ్యాన్స్ పవన్ ఫ్యాన్సా మజాకానా అంటూ కూడా ఇంకొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా రెండేళ్ల విరామం తర్వాత వెండి తెరపై తమ అభిమాన హీరోని చూడటానికి ఫ్యాన్స్ ఎంత ఉత్సాహంగా ఉన్నారో ఈ విజువల్స్ చూస్తే మరొకసారి మనకి అర్థమవుతోంది.